ఈ యొక్క ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్న సమయంలో కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి ఈ ఫర్టిలైజర్ సంబంధించింది. అది ఏంటంటే రామగుండం ఫర్టిలైజరు మనకు ఇక్కడ రావాల్సిన కొంత ఫర్టిలైజర్ ఇస్తుంది తెలంగాణ రిక్వైర్మెంట్, కానీ సిక్స్టీ ఎయిట్ డేస్ నుంచి అది కొన్ని సాంకేతిక కారణం వల్ల రామగుండం ఫర్టిలైజర్ ప్రొడక్షన్ కావట్లేదు, ఇక్కడ బంద్ అయింది కొంతవరకు. అదేవిధంగా వే వేరే రెండు మూడు కంపెనీస్ ఉన్నాయి, అవి కూడా బంద్ అయినాయి. కానీ ఇఫ్కో ఇఫ్కో ఇండియన్ ఫర్టిలైజర్ సర్వీసెస్, తర్వాత క్రిప్కో, తర్వాత ఆర్సీఎఫ్, ఈ మూడు కంపెనీల నుంచి ఈ మూడు కంపెనీల నుంచి తెలంగాణకు దాదాపు ఏడు వేల రెండు వందల యాభై రేక్స్, ఒక రేక్ని దాదాపు ఒక రేక్ అంటే ట్రైన్ వ్యాగన్, ఒక నలభై వ్యాగన్లు కలిపితే ఒక రేక్ అంటాం మనం. ఆ ఈ రేక్స్ ఈరోజు వాళ్ళు సప్లై చేశారు. ఆ రేక్స్లో ఇప్పుడు ఈ మూడు కంపెనీల నుంచి తెలంగాణకు పదిహేను వేల మెట్రిక్ టన్ను, లక్షల మెట్రిక్ టన్నులు ఈరోజు పదిహేను వేల మెట్రిక్ టన్నులు శాంక్షన్ అయింది. అవి వచ్చేస్తున్నాయి, దారిలో ఉన్నాయి. అదేవిధంగా ఒక పోర్ట్ ఉన్నది, కరికల్ పోర్ట్ ఇన్ ఇక్కడ కరికల్ పోర్టు కాక దగ్గర నుంచి ఈరోజు ముప్పై ముప్పై వేల టన్నులు అక్కడ దిగుమతి అయింది, అక్కడ వచ్చింది. దాంట్లో నుంచి పదివేల మెట్రిక్ టన్ని ఈరోజు తెలంగాణకు అలాట్మెంట్ అయింది. మీరు అడగలేదు, మీరు ప్రెజర్ చేస్తే మీ ఇచ్చింది కాదు ఇది, మా బాధ్యతగా మీకు మేము ఇస్తున్నాం. మీరు ప్రెజర్ చేసి మేము ఇస్తున్నాం అంటే మీ మీ ప్రెజర్ వల్ల ఇచ్చేది కాదు ఇది, మేము మా బాధ్యతగా మేము ఇస్తున్నాం ఇది. మేము ఇన్ని కష్టాల్లో కూడా మీకు ఇస్తున్నాం అంటే ప్రజలకు మీరు చెప్పాలి. మీలో నిజంగా ఏదైనా నీతి నిజాయితీ మిగిలి ఉంటే ఈ కొరత కూడా ఎందుకు వచ్చింది అని ప్రజలు చెప్పాలి. మిత్రుల, కొరత అనేది ఎప్పుడు కూడా లేదు. ఎందుకంటే మొన్నటి వరకు మనం దాన్ని అంతా కూడా ఇంపోర్ట్ చేసుకున్నాం. ఆ ఇంపోర్ట్ చేసుకున్నటువంటి ఒక కొన్ని మార్గాలు, రెడ్ సీ అనేది ఉన్నది, రెడ్ సీ. ఆ రెడ్ సీలో మీ అందరికీ తెలుసు, అక్కడ కొన్ని ఘటనల వల్ల ఆ రెడ్ సీ నుంచి మనకు ఇక్కడ సప్లై ఆగిపోయినాయి. తర్వాత ఇరాన్ నుంచి మనకు వస్తుంది. కానీ ఇజ్రాయెల్ ఇరాన్ మధ్యన జరిగిన యుద్ధం వల్ల అక్కడి నుంచి షిప్మెంట్స్ లేవు, మనకు ఇంపోర్ట్స్ ఆగిపోయినాయి. ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం తెలియదా? రామగుండం ఫర్టిలైజర్ ఆగింది, చెన్నైలో ఇఫ్కో ఫర్టిలైజర్ ఆగింది. ఈ ఫర్టిలైజర్స్ షాప్స్, అదేవిధంగా ఆంధ్రాలో మనకు కొన్ని కంపెనీస్ ఉన్నాయి, అక్కడ కూడా అవి ఫర్టిలైజర్ కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల ప్రొడక్షన్ కావట్లేదు. కాబట్టి దానివల్ల కొద్దిగా షార్టేజ్ అనేది లేదు, కొద్దిగా సప్లై లేట్ అయింది. షార్టేజ్ ఎందుకు ఉంటుందంటే మీకు రాబీలోనే రెండు లక్షల పైన మీ చిలుకు ఇక్కడ మెట్రిక్ టన్ మీ దగ్గర ఉంది కదా, మీరు మీరు తినేశారు, అక్కడ ఎక్కడ దాచారు? మిమ్మల్ని అడుగుతున్నాను, రైతులకు అబద్ధాలు ఆడొద్దు మీరు. ఈరోజు వాస్తవానికి తెలంగాణకు ఎటువంటి కొరత లేదు.
యూరియా అది. ఈరోజు యూరియా షాపుల ముందు లైన్లన్నీ కూడా ఉన్నాయంటే అది కేవలం mismanagement of the Congress government, Telangana Congress government. ఈరోజు కూడా ఇంకా మాకు సమయం ఉన్నది. మీ సమయంకు మేము మేము మొత్తం సప్లై కూడా చేస్తామని చెప్తున్నాం. మీ రిక్వైర్మెంట్ కన్నా ఎక్కువ సప్లై చేస్తున్నాం ఇప్పటికే. గత సంవత్సరం మేము వాడినట్టు మీరు జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక జస్ట్ మొన్న జరిగినటువంటి ఒక లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఖమ్మంలో జరిగినటువంటి దీంట్లో మూడు వేల రెండు వందల ఈ యొక్క మెట్రిక్ టన్స్ వాడటం జరిగింది. ఇది లాస్ట్ ఇయర్. దాని మీద ఈసారి ఈరోజు ఎట్లా మీకు దానికి ఎక్కువ వాడుతున్నారు మీరు ఇక్కడ? ఈరోజు ఎక్కువ వాడుతున్నారు దాని మీద, దానికన్నా ఎక్కువ. మళ్ళీ క్రాప్ పెరిగిందంటే అది లేదు. యూరియా ఎందుకు ఎక్కువ అవుతుంది మీ దగ్గర? మీరు ఖమ్మం జిల్లానే కదా అగ్రికల్చర్ మినిస్టర్ అది, వారు చెప్పాలి ఎందుకు ఖమ్మం జిల్లాలో ఎందుకు యూరియా ఎక్కువ అదనంగా వాడుతున్నారు, పోయినసారి కన్నా ఈసారి వాడుతున్నారు, ఎక్కువ వాడుతున్నారు. Is it not a fact? నేను తుమ్మల నాగేశ్వర అడుగుతున్నాను, లాస్ట్ ఇయర్ కింద ఖమ్మంలో ఈసారి ఎరువులు అంటే ముఖ్యంగా యూరియా ఎక్కువ వాడారా లేదా? ఇది మీరు చెప్పరు. ప్రజలకు అబద్ధాలు ఆడుతున్నారు. మేము మేము బలవంతం చేసిన కూడా వచ్చినాయి, బలవంతం కాదు, మీకు వస్తున్నాం. తెలంగాణ కాదు దేశవ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా యూరియా కొరత అనేది లేకుండా నరేంద్ర నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. నరేంద్ర మోదీ గారి ప్రయత్నము ఈరోజు రైతుల సంక్షేమం మాత్రమే. ఈరోజు నిజంగా యూరియాకు మీరు బయట మీకు ఎంత దాంట్లో ఫర్టిలైజర్లో ఎంతవరకు సబ్సిడీ ఉందంటే మీకు ఒక ఒక యూరియా బ్యాగు మీకు ఇప్పుడు దొరికేది మార్కెట్లో ఎంత రెండు వందల అరవై రూపాయలు అయితే దాంట్లో పద్నాలుగు వందల రూపాయలు పైగా కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది.